కష్టపడి చదివితే ప్రతి విద్యార్థి ఉన్నత లక్ష్యాలను అందుకుంటారని దూరదర్శన్ ఆకాశవాణి పూర్వ వార్తా విభాగాధిపతి డాక్టర్ గుత్తికొండ కొండలరావు తెలిపారు. ఎన్జిఓ కాలనీలో సుమేధ హైస్కూల్లో సుమేధ స్టూడెంట్ లీడర్షిప్ కార్యక్రమం జరిగింది. సరస్వతి ప్రాసరత్న సుజాత అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కొండలరావు పాల్గొన్నారు. గాంధీ, కలాం లాంటి మహోన్నతుల స్ఫూర్తితో ముందుకు నడవాలని చెప్పారు. విశిష్ట అతిథి Guntur జీఎస్టీ సహాయ కమిషనర్ కె కేదారేశ్వరరావు విద్యార్థులకు తన విజయగాథని వివరించారు. సంజీవరెడ్డి, సుమేధ స్కూల్ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొని ఎస్పీఎల్గా గెలుపొందిన విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ప్రిన్సిపల్ రాంబాబు, ధర్మపీఠం అధ్యక్షులు శశికిరణ్, కార్యదర్శి సంతోష్ కుమార్, ఉపాధ్యక్షురాలు తాళ్ళూరి ప్రహర్షిత తదితరులు పాల్గొన్నారు.
ఫ్రాన్సిస్ బేకన్ అనే ఆయన ఒక ఆంగ్ల రచయిత. ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ, reading maketh a full man, politics a ready man and mathematics a shrewd man అని అన్నారు. History makes man a full man. చాలా మంది అనుకుంటారు ఈ మధ్యకాలంలో సమాజంలో చదువుకుంటే మెడిసిన్ డాక్టర్స్, లేదంటే ఇంజనీరింగ్ ఇంజనీర్స్, ఇంకా మరేమీ లేవని. దురదృష్టం, దురదృష్టం. ప్రతి అంశం కూడా భావి తరాలకి, భావి భవిష్యత్ తరాలకి, మంచి భవిష్యత్తుకి ముందుకు వెళ్ళడానికి ఒక చరిత్ర కానీ, ఒక రాజనీతి శాస్త్రం కానీ, ఒక తత్వశాస్త్రం కానీ, ఒక భౌతిక శాస్త్రం కానీ, ఒక రసాయనిక శాస్త్రం కానీ, వైద్య శాస్త్రం కానీ, ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్డ్. ఇది మర్చిపోయి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ మీదే ఫోకస్ పెట్టడం వల్ల ఇప్పుడు బ్రెయిన్ డ్రైన్ జరిగింది. ఆ బ్రెయిన్ డ్రైన్ జరిగిన తర్వాత రివర్స్ బ్రెయిన్ డ్రైన్ ఇప్పుడు మనం చూస్తున్నాం. We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens.
ఇవాళ రాకపోయిన పాఠం రేపైనా వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండైనా వస్తుంది. కాదు, అది నాకు రాదు అని ఒక్కసారి భయపడ్డావా జీవితంలో నీకు ఎప్పుడు రాదు. So what is the theme of the story? Concentration. మనకి ఓకేనా, అది సొంతం అయ్యేంత వరకు మనం దాని మీద శ్రద్ధ పెట్టాల్సిందే. అది ఓన్ చేసుకునేంత వరకు you have to concentrate it, అంతే. That's all. There is no way, no short cut for success. విజయానికి ఎక్కడా కూడా దొడ్డిదారులు అనేవి ఉండవు.
చదువు అనేది నాలెడ్జ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. చదువు ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకుంటాం, తెలుసుకుంటాం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ అనేటువంటి గొప్ప తత్వవేత్త ఏం చెప్పారంటే, చదువు అనేది ప్రారంభంలో మనకి పాయిజన్గా, విషంగా కనిపిస్తుంది. అంటే కష్టంగా ఉంటుంది, విషంగా ఉంటుంది. కానీ అది మనం పరిపూర్ణం చేస్తే, పద్ధతిగా చదువుకుంటే అది ఇచ్చేటువంటి ఫలాలు మాత్రం చాలా చాలా తీపిగా ఉంటాయి. అది సాధించాలంటే మీరు చదువుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలి.
పిల్లల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ తీసుకురావడానికి శ్రీమేధ వాళ్ళు మా ధర్మపీఠం అయినటువంటి చంద్రశేఖర్ గారి కలియుక్తతోటి చేసినటువంటి ఈ ప్రోగ్రాం కనుక నిజంగా మీకు దీని గురించి అవగాహన పూర్తిగా చేసుకోగలిగితే దీంట్లో ఎంతో నాలెడ్జ్ ఉంది. అంటే మీలో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ ని లేవతీసేదానికే ఈ మా తపన ఆరాటం.